గోదావరిఖనిలో రూపొందించినటువంటి మతమా మానవత్వమా షార్ట్ ఫిలిం ఉత్తమ లఘు చిత్రంగా ఎంపికైంది. ఈ నేపథ్యంలో చిత్ర దర్శకుడు దామెర శంకర్ హైదరాబాదులో అవార్డును అందుకున్నారు. VKR entertainments 24 frames media ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్స్లో శనివారం రాత్రి short film and folk songs award 2023 function జరిగింది. గోదావరిఖనికి చెందిన దర్శకులు దామెర శంకర్ దర్శకత్వం వహించి నిర్మించిన మతమా మానవత్వమా లఘు చిత్రం బెస్ట్ షార్ట్ ఫిలింగా అవార్డును గెలుచుకుంది. మతం కన్నా మానవత్వం మిన్న అనే కథాంశంతో స్వీయ రచన దర్శకత్వంలో దామెర శంకర్ ఈ లఘు చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రంలో ప్రముఖ నటులు మ్యాజిక్ రాజా, రాపెల్లి కుమార్ పటేల్, గజెల్లి రాజలింగు, అందె సదానందం, దామెర రాజేష్ నటించారు. సాయితేజ క్రియేషన్స్ బ్యానర్పై నిర్మించిన ఈ చిత్రానికి కెమెరామెన్గా మెహబూబ్ వ్యవహరించగా అంజిబాబు మేకప్ను సమకూర్చారు. 4 నెలల క్రితం ఎస్టీ క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్లో విడుదలైన ఈ చిత్రం ఇప్పటికే పలువురి ప్రశంసలు అందుకుంది. హైదరాబాద్కు చెందిన వికేఆర్ ఎంటర్టైన్మెంట్ పోటీ నిర్వహించగా ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి వచ్చిన లఘు చిత్రాలలో మతమా మానవత్వమా చిత్రాన్ని ఉత్తమ లఘు చిత్రంగా ఎంపిక చేసి శనివారం రాత్రి ప్రసాద్ ల్యాబ్లో జరిగినటువంటి ఫంక్షన్లో అతిథులు చిత్ర దర్శకులు దామెర శంకర్తో పాటు నటులు మ్యాజిక్ రాజా, కుమార్ పటేల్, గజలి రాజలింగ్కు అవార్డును అందజేసి అభినందించారు. కాగా కానీ లఘు చిత్రం రాష్ట్ర స్థాయిలో ఉత్తమ చిత్రంగా అవార్డు అందుకోవడం పట్ల స్థానిక కళాకారులు, నటులు హర్షం వ్యక్తం చేస్తూ చిత్ర దర్శకులు దామెర శంకర్ను నటులు అభినందించారు.